ఇరవై వచనం చదవండి, ఇరవై వచనం చదవండి.
కట్టడ వలన కీడు కల్పించు, కట్టడ వలన కీడు కల్పించు.
ఏమిటి? ఆ కట్టడలు శాసనాలే మార్చేస్తున్నారు, శాసనాలే మార్చేస్తున్నారు. ఆనాడే కాదు, నేడు జరగటం లేదా? మనం కళ్ళ ముందు ఎన్నో చూస్తున్నాం. చట్టాలే మారిపోతున్నాయి. ఎవరికి అనుకూలంగా వాళ్ళు మార్చుకుంటున్నారు నాయకులు, పాలకులు.
కట్టడ కట్టడ వలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో
కట్టడలు ఆ దుష్టుల పరిపాలనతో.
పొందు కలుగున.
ఏ పరిపాలన? దుష్టుల పరిపాలన. చాలా భయంకరమైన పరిపాలన. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తున్నారు చూడండి. ఆ
దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై
దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయటానికై వారి మీద పడుదురు అని దేవుని యొక్క మాట చెప్పబడుతూ ఉంది.
వారి మీద పడుదురు.
చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అందుకంటున్నాడు ఈయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా చేయవలసిన పని అది ప్రార్థన. నువ్వెంత ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. దేవుని వాక్యం చెప్తుంది, నీవు సుఖంగాను క్షేమంగాను సంతోషంగా ఉండాలి అంటే మనుషులందరి కొరకును, అధికారుల కొరకును, రాజుల కొరకును ప్రార్థించాలి అని రాయబడింది. ప్రార్థనలో కూడా మెట్లున్నాయి. యాచన చేయాలట, విజ్ఞాపన చేయాలట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. చూడండి, అంశాలు మెట్లున్నాయి ప్రార్థనలో. నాయన నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించు. ఏం పోయినంతకాలం దీవించడమేనా? నువ్వు అడగాల్సిన లేదు. ఆయన దీవించే దేవుడు. ఎప్పుడు? నీవు ఆయనకు అనుగుణ్యంగా ఉన్నప్పుడు, నీవు ఆయన చెప్పినట్లుగా ఆయన చెప్పినట్లుగా చేసినప్పుడు నువ్వేం నన్ను దీవించు నాయన, నా పిల్లలు దీవించు నాయనా, నువ్వేం అడగనవసరం లేదు. ఆయనే దీవించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీయులను దీవించుట ఆయన అభీష్టమై ఉన్నది అంటాడు. దేవునికి ఇష్టమట తన ప్రజలు దీవెనగా ఉండాలని కదా. మనం అనుకుంటాం మా పిల్లలు మంచి ప్రయోజకులుగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, ఎవరిని ఆశించుకోకుండా ఎవరి వైపు చేయి చాపుకోకుండా బ్రతకాలని కోరుకుంటాం. ఈ దేవుడు అంతకన్నా గొప్పగా కోరుకునే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా అంటున్నాడు కదా. ఇక్కడ అంటున్నాడు చూడండి,
దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు, దోషులని నిర్దోషులకు మరణము విధించుదురు.
ఆ పడుదురు, ఆ దోషులని నిర్దోషులకు
మరణము విధించుదురు.
ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో అలాంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. నాలుగో వచనం రండి.
వారు కఠోరమైన మాటలు పలుకుతున్నారు.
వారు వదులుచు కఠోరమైన మాటలు, ఇంకా నోటికి అద్దు ఆపు లేదు, ఏం మాట్లాడతారో కూడా తెలియదట. జాగ్రత్త, మనము మాట్లాడే ప్రతి మాటకు లెక్క చెప్పాలని మత్తయి సువార్తలో చూస్తాం. నీ నోటి నుండి ఎన్ని మంచి మాటలు వస్తున్నాయో, ఎన్ని చెడ్డ మాటలు వస్తున్నాయో, ఎన్ని దీవెన వచనాలు వస్తున్నాయో, ఎన్ని శాపవచనాలు వస్తున్నాయో, వాటన్నింటి కొరకు లెక్క చెప్పాలి. ఒక రోజున లెక్క అడుగుతాడు. ఆ ఈ రోజు మాట్లాడింది అప్పుడెప్పుడు ఆయన ఎవరు అడుగుతాడు అనుకుంటావేమో. ఏ రోజు మాట ఆ రోజు రికార్డు చేస్తున్నాడు ఆయన. ఏ రోజు మాట ఆ రోజు రికార్డు అవుతుంది. అందుకే భూమిని ఆకాశాన్ని సాక్షులు పెట్టుకున్నాడు ఆయన. అక్కడున్న వాతావరణం అంతా సాక్షికి వస్తుంది, నీవున్న పరిస్థితి అంతా సాక్ష్యం పలుకుతుంది అక్కడ. ఆ రోజున ఆ రోజు నువ్వు ఈ మాట అన్నావని అన్నప్పుడు ఎక్కడ తప్పుకుంటావు? ఇక్కడ మనుషులను మభ్య పెట్టచ్చు. ఆ ఎవరు నువ్వు ఎవరు మాట్లాడినావు, నేనేం మాట్లాడలేదు, ఎవరప్పా నాకు తెలియదని దబాయించవచ్చు. కానీ అక్కడ మాత్రం దయ దబాయింపు మాత్రము జరగదు. దేవుడు తీర్పరిగా ఉండి ఆయన తీర్చవలసిన రీతిలో తీర్పు తీరుస్తాడు. జాగ్రత్త, నీ నోటి మాటను కాచుకో, నీ నోట శుభవచనాన్ని ఉంచు, శాపవచనాన్ని పలకద్దు, ఎవరి నాశనాన్ని కోరుకోవద్దు. దేవుని యొక్క మాటలు చెప్తున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే అట్లా చదవాలి.
దోషము చేయు వారందరూ బింకములాడుచున్నారు.
ఆ బింకములాడుతున్నారు.
యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించలేదు అనుకొని
ఆ ఇంకా పైపెచ్చి ఏమనుకుంటున్నారు? దేవుడు చూడటం లేదు.
యాకోబు దేవుడు విచారించలేదు అనుకొని
పిచ్చోళ్ళు, దేవుడు చూడటం లేదంటున్నారు. దేవునికి అన్నీ తెలుసు. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు తల్లి గర్భములో పిండంగా ఉంటుండగానే ఆయన కన్ను చూస్తూ ఉంది. నువ్వెక్కడున్నావో, ఎక్కడ తిరుగుతున్నావో, నువ్వెక్కడ దాచుకున్నావో కదా అన్నీ ఆయనకు తెలుసు. నువ్వెక్కడ దాగున్నావో కూడా తెలుసు. అక్కడ ఆదామా నువ్వెక్కడున్నావు అన్నాడు. ఎక్కడున్నాడో తెలుసా? గిద్యోను బలాఢ్యుడా నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నాడు? గానుగ సాటు నుండి ఆ పూటకు భోజనానికి గోధుమలు తొలగొట్టుకుంటుంటే దేవుడు చూచాడు. జక్కయ్యా త్వరగా దిగు అన్నాడు. ఎక్కడ? చెట్టు మీద ఉన్న జక్కయ్యని పిలిచాడు. చెట్టు చాటునున్న ఆదామును చూచిన దేవుడు చెట్టుపై దాగున్నటువంటి జక్కయ్యను చూచిన దేవుడు నువ్వెక్కడున్నావో కూడా ఆయనకు అన్నీ తెలుసు. ఎక్కడున్నావో తెలుసు. నతానియేలు అడుగుతున్నాడు, నన్ను నువ్వెప్పుడు చూశావు? నువ్వు అంజూరపు చెట్టు కింద ఉయ్యాల్లో ఉన్నప్పుడే చూచాను అన్నాడు. ఉయ్యాల్లో ఎప్పుడు చూస్తావు పిల్లల్ని? నువ్వు పిల్లతనములో ఉన్నప్పుడే నిన్ను చూచాను ఉయ్యాల్లో. ఆనాడు ప్రజలకు పనులకు వెళ్ళే వాళ్ళు ఏం చేసేవారట, ఆ పిల్లలను కూడా తీసుకెళ్లి ఆ చెట్లకు ఉయ్యాలు కట్టి పిల్లలను ఉయ్యాల్లో వేసి వాళ్ళు పనులు చేసుకునేవారు, ఆ కూలి పనులు. ఇప్పుడు కొంతమంది అలా చేస్తారు కదా, రోడ్డు పనులు చేసేవాళ్ళు ఆ రోడ్డు పక్కన చెట్లకి ఆ చీరతో ఉయ్యాలు కట్టి పిల్లలు అందరూ వేసి ఆ పనులు చేసుకుంటుంటారు. ఆనాడు కూడా అలాగే ఉండేది. నీవు ఉయ్యాల్లో ఉన్నప్పుడే నేను నిన్ను చూచాను కదా. యిర్మీయా అంటాడు, నువ్వు ఎప్పుడు చూశావు? తల్లి గర్భములో నువ్వు పిండంగా ఉన్నప్పుడే నేను నిన్ను చూచాను అంటున్నాడు దేవుడు. కంటిని నిర్మించిన వాడు కానకుండానా, చెవిని కలగజేసిన వాడు వినకుండానా అని దేవుని వాక్యం చెప్తుంది. నీ కళ్ళు పెట్టిన దేవుడు పెద్ద కళ్ళుతో అన్ని చూడగలిగిన దేవుడుగా ఉన్నాడు. ఆయన కంటికి మరుగైనది ఏది లేదు. ఆయన కంటికి మరుగైంది ఏది లేదు. నువ్వు ఎక్కడ దాగున్నా సరే నిన్ను పట్టి బయటికి లాగగలిగిన దేవుడుగా ఉన్నాడు కదా. ఎవ్వరు చూడటం లేదని ఎక్కడో దాగున్నా, ఎక్కడ దాగున్నావో కూడా నిన్ను బయటికి లాక్కొస్తాడు కదా. ఎక్కడో ఇరుకుని దాగున్నావు అనుకో, ఎంతమంది పిలిచినా నువ్వు బయటికి రావనుకో, దేవుడే జోక్యం చేసుకుంటాడు. అక్కడ ఏ చిన్న తేలును పెట్టాడు, అక్కడ తేలెందుకు చిన్న తొండను పెట్టాడు అనుకో, అక్కడ ఉంటావా, దాగుంటావా? ఎగిరి గంతేసి బయటకు వచ్చేస్తావు. ఎవరు చెప్పనవసరం లేదా? నీ పాపమే నిన్ను పట్టిస్తుంది, నీ పాపమే నిన్ను బయట బయలు చేస్తుంది. జాగ్రత్త. నీ నోటి మాటలు, నీ ప్రవర్తన అంతా కూడా చాలా దేవుడు స్పష్టంగా చూస్తున్న దేవుడుగా ఉన్నాడు. వాళ్ళు అనుకుంటున్నారు మేమేం చేసినా పర్వాలేదు, ఏం మాట్లాడినా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, అసలు దేవుడు అనేవాడు చూసేవాడా? ఆ దేవుడు చూస్తున్నాడా? చూస్తే నేను ఇన్ని చేసిన పనులకు మాకు వెంటనే శిక్ష కావాలి కదా అనుకుంటున్నాడట. దుర్మార్గులు తమ దుష్క్రియలకు వెంటనే శిక్ష కలగకపోవటాన్ని బట్టి మరీ విచ్చలివిడిగా వారు ప్రవర్తిస్తున్నారని దేవుని వాక్యం చెప్తుంది. అదే ఒక్క దెబ్బ తగిలిందనుకోండి, సతిగా పడి కూర్చుంటారు. దేవుని యొక్క మాటలు చెప్తున్నాయి, దేవుని సంగతులు చెప్తున్నాయి. దేవుడు ప్రతిదీ చూచే దేవుడుగా ఉన్నాడని దేవుని మాట సెలవిస్తుంది. ప్రతిదీ చూస్తున్నాడు. అందుకే అన్నాడు కదా ఆ ప్రకటనలో, నీ కష్టాన్ని చూస్తున్నాను, నీ శ్రమను చూస్తున్నాను, నీ ఇబ్బందిని చూస్తూ ఉన్నాను. కదా మనం అనుకుంటాం మా కష్టాలు ఎవరికి పట్టవు, ఎంతో మంది ఉన్నారు, అందరూ తిని వెళ్ళిపోయిన వాళ్ళే, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదని అనుకో అనుకుంటాం. కానీ దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు. నువ్వెంత బాధపడుతున్నావో, నువ్వెంత ఇబ్బంది పడుతున్నావో, నువ్వెంత కష్టపడుతున్నావో అదంతటిని ఎరిగిన దేవుడుగా యేసు స్వామి ఉన్నాడు చరిత్రలో. దేవునికి స్తోత్రం కలుగునుగా. అదే అంటాడు ఇక్కడ చూడండి, వారు ఆ
యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించుటలేదు అనుకొని యెహోవా వారు నీ ప్రజలను నలగొట్టుచున్నారు, నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు.
ఆ ఆ ఆ నలుగొట్టుచు ఉన్నారు. ఆ ఈ ఇవన్నీ కూడా మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే ఇందులో పెద్ద విమర్శ విడమర్చి చెప్పాల్సిన సంగతులు ఏం లేవు. అర్థమయ్యే రీతిలోనే దేవుడు రాసించాడు. కాసింత జ్ఞానంతో ఆ భయభక్తులతో ఈ వాక్యాన్ని చదివితే అనేకమైన సంగతులు బయలుపడతాయి. చూడండి పద్నాలుగో వచనం,
యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు,
తన ప్రజలను ఎడబాసేవాడు కాదు,
తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు
తన స్వాస్థ్యమును విడనాడేవాడు కాదు.
కాడు.
నీవు నేను ఆయన సొత్తు. మన వస్తువును మనం పాడు చేసుకుంటామా? ఎంత జాగ్రత్త పెట్టుకుంటాము. ఎవరైనా పాడు చేస్తే, లేకపోతే ఎవరైనా దానికి నష్టం కలిగిస్తే ఎంత బాధపడతాము. అలాగే దేవుడు కూడా నీవు ఆయన సొత్తువు కాబట్టి ఆ సొత్తును పాడు చేసే దేవుడు కాదు. నీకు నీవుగా పాడు చేసుకుంటున్నావు నీ జీవితాన్ని. చెయ్యకూడని పనులు చేసి, ఆలోచించకూడని ఆలోచనలు ఆలోచించి, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి నీవు పాడు చేసుకుంటున్నావే తప్ప దేవుడు మాత్రం పాడు చేసే దేవుడు కాదు. దేవుడు బాగు చేసేవాడే, బాగు పెట్టేవాడే. ఆయన నష్టాన్ని కలిగించేవాడు కాదు, మేలు కలిగించేవాడే ఆయన. మనం మన చేతులారా మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము, కానీ దేవుడు మాత్రం పాడు చేసేవాడు కాదు. ఆయన ఎన్నడూ ఎడబాసే దేవుడు కాదు కదా. నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, నీ కడుపును పుట్టిన వాళ్ళు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు, నిన్ను ఎడబాయవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడు విడిచిపెట్టని దేవుడుగా ఉన్నాడు దేవుడు. అందుకంటే నేను నిన్ను విడవను, ఎడబాయను. కానీ నువ్వు నిబ్బరంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు.
అని దేవుడు మాట ఇస్తున్నాడు. కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, ప్రతికూల పరిస్థితులు వచ్చాయని, పూట గడవడమే కష్టమని నువ్వు ఏ విధమైనటువంటి అగాత్యాలు చేసుకున్న అవసరం లేదు. దేవుడు అంటున్నాడు, నేనున్నాను నీకు తోడు. ఎవరు చెప్తారు మాట? ఎవరు చెప్పరు. నిన్ను పుట్టించిన వాడు కాబట్టి, నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టినవాడు కాబట్టి ఆయన మాట చెప్తున్నాను, నేనున్నాను, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను అని మాట్లాడుతున్న దేవుడుగా ఉన్నాడు. అందుకంటాడు, ఆయన తన ప్రజలను ఎడబాయని వాడుగా ఉన్నాడట అని చెప్పి అంటాడు కదా.
ఎడబాయువాడు తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
ఆ ఆ
నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును.
ఆ ఆ నీతిని స్థాపించడానికై న్యాయ న్యాయపు తీర్పు.
న్యాయపు తీర్పు
ఆయన తీర్పు న్యాయమైనది కదా, అన్యాయమైన తీర్పు తీర్చేవాడు కాదు. లోకం తీరుస్తుంది అన్యాయపు తీర్పు. న్యాయాన్ని అన్యాయంగా మారుస్తుంది, అన్యాయాన్ని న్యాయంగా మార్చి చెప్తుంది, మంచిని చెడుగా చెప్తుంది, చెడును మంచిగా చూపిస్తుంది లోకము న్యాయస్థానం. కానీ ఈ న్యాయస్థానం అలాంటిది కాదు. న్యాయాన్ని న్యాయంగానే, తప్పును తప్పుగానే చూపించగలిగిన దేవుడుగా ఈ దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీకెక్కడో అన్యాయం అయిపోయిందని, ఎవరో అన్యాయం చేశారని ఆ నువ్వు కుమిలిపోతున్నావేమో, కాదు, దేవుని పక్షంగా, దేవుడు నీ నీ పక్షంగా నిలబడి ఆయన న్యాయము చేకూర్చగలిగిన దేవుడుగా ఉన్నానని మాట ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నమ్మినట్టయితే నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని అందుకుంటావు. తొంభై ఏడో కీర్తన రెండవ వచనం, త్వరగా. తొంభై ఏడో కీర్తన రెండవ వచనం.
మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును.
ఆ ఆ ఆ
నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారం.
నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారములు అని దేవుని యొక్క మాట చెప్పబడుతుంది. పంతొమ్మిదవ వచనం,
నా అంతరంగమందు విచారములు హెచ్చగా
విచారము హెచ్చుగా ఉన్నది.
నీ గొప్ప ఆదరణ
అప్పుడు ఈయన తనకు తాను ఇవన్నీ చెప్పి అప్పుడు తనకు తానుగా పరిశీలన చేసుకొని ఆ ఆయనకాయనగా స్వపరీక్ష చేసుకొని మాట్లాడుతూ, నా అంతరంగములో విచారము హెచ్చుగా
విచారములు హెచ్చగా హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయు.
నా నా అంతరంగముందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ కదా.
నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయు.
విచారము, చింత, దిగులు మనిషిని తినేస్తాయి కదా.
ఊరిని నీరసం అయిపోతుంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎన్ని పరీక్షలు ఏమీ లేదు. మరి ఏం లేకపోతే ఎందుకు ఈ మనిషి ఇలాగ అయిపోతుంది? విచారం. దేని గురించి విచారం పడుతున్నావు? ఒకప్పుడు బాగుబతికనే జీవితం ఎలాగైపోయిందనా? అయ్యో ఒకప్పుడు ఉదయం ఉండేదే, పిల్లలు తినే వయసుకు వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం చేయలేకపోతున్నాను దిగులా? ఏంటి కట్టుకున్నవాడు ఇలాగైపోయాడనా? లేకుంటే ఏంటి నా భాగాన్ని పంచుకుని ఉన్న వ్యక్తి ఇలాగైపోయిందనా? భార్య గురించా, భర్తల గురించా, పిల్లల గురించా, లేక ఆర్థిక పరిస్థితుల గురించా, లేక నీ ఆరోగ్యం దెబ్బతినిందనా? దేని గురించి నువ్వు చింతిస్తున్నావు? దేని గురించి నువ్వు దిగులు పడుతున్నావు? దేని గురించి నువ్వు విచారపడుతున్నావు? నీ విచారం నిన్ను చాలా దిగజారుస్తుంది. విచారపడద్దు. ప్రభు అంటున్నాడు, మీరు దేన్ని గురించి చింతపడకండి, మీ చింత యావత్తు నాకు అప్పగించండి, నా మీద వేయండి, నేనున్నాను. నీ చింత, నీ దిగులు, నీ విచారాన్ని తొలగించగలిగిన వాడు. నువ్వు దేనికి చింతపడుతున్నావు? దేనికి దిగులు పడుతున్నావు? ఏది పోయిందని బాధపడుతున్నావు? ఏది నష్టం వచ్చిందని ఇబ్బంది పడుతున్నావు? ఏది లేదని ఆవేదన చెందుతున్నావు? అదంతా నువ్వు ఆ దేవునికి అప్పగించుకున్నట్లయితే, నాయన నా పరిస్థితి ఇది కదా. పన్నెండు సంవత్సరాలు రక్త జబ్బు కలిగి శరీరంలో ఉన్న రక్తమంతా పోయి ఆ ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయి ఆ ఏకాకిగా మంచం మీద పడిపోయింది. పలకరించే దిక్కు లేదు, నోట్లో వేడి నీళ్ళు పోసే దిక్కు లేదు. ఏకాకిగా మంచం మీద పడిపోయినటువంటి వ్యక్తి చాలా దిగులు పడిపోతూ ఉంది. అక్కడ రాయబడింది, ఆమె తన సంగతి అంతయు ఆయనతో చెప్పుకోగా. మన సంగతులు మనుషులతో చెప్పుకోకండి, కుటుంబస్తులతో చెప్పుకోకండి. విన్నంతసేపు బాగానే వింటారు, తర్వాత లేనిపోయినటువంటి అభాండాలు నిందలు వేసి మాట్లాడతారు, అల్లరిపోలు చేస్తారు, అభాండాలు వేస్తారు. విన్నంతసేపు అమ్మ అలా జరిగిందా, అయ్యో పాపము అని అంటాడు. కానీ దాన్ని వెళ్ళిపోయింది, బతికిందే, వీడు బతికిందే, వీడికి ఇలా జరగాల్సిందే, వీడికి శాస్త్రిదే అని చెప్పేసి అనుకుంటారు. అంచేత మనుషులతో చెప్పుకోవద్దు. నీ కొరకు ప్రాణం పెట్టినా, నీ కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి మహాదేవుడు స్వామి ఉన్నాడు. ఆయనతో నీ చింత, నీ దిగులు, నీ సమస్యలు చెప్పుకుంటే వాటినన్నింటినీ తీర్చి నీకు నెమ్మదినివ్వగలిగిన దేవుడు, ఆదరణ కలిగించే దేవుడు, ఓదార్పునిచ్చే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీకు నెమ్మదినిచ్చే దేవుడు యేసు స్వామి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనతో చెప్పుకుందాం, మనుషులతో చెప్పుకోవద్దు. అందుకంటున్నాడు, ఏ సహోదరుని నమ్మవద్దు, ప్రతి సహోదరుడు తంత్రగొట్టే నీ కొంప ముంచుతాడు. దేవుని వాక్యం చెప్తుంది, మనుషులతో చెప్పుకోకండి, ఆప్తులైన వారితో చెప్పుకోండి. ఏ ఆప్తులు? ఆధ్యాత్మికంగా ఎదిగిన వారు ఉంటారే, ఆత్మీయ స్థితిలో బలం పొందిన వారు ఉంటారే, వాళ్ళతో చెప్పుకుంటే సలహా ఇస్తారు, వాళ్ళు మీ కొరకు ప్రార్థన చేస్తారు. వాళ్ళతో చెప్పుకోండి కానీ లోకస్తులతో చెప్పుకోకండి. ఆత్మీయ స్థితిలో లేని వారితో చెప్పుకోకండి. కదా? ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలిగిన వారితో చెప్పుకుంటే సరైనటువంటి సలహా ఇచ్చి నిన్ను స్థిరపరచగలిగిన వారుగా ఉంటారు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకంటున్నాడు, ఇంత చెప్పి నా అంతరంగం ఏమన్నాడు? నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కట్టడల వల్ల కీడు,
కల్పించు దుష్టుల పరిపాలనతో
దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు. కదా. ఇదంతా చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఈ భక్తుని యొక్క ఆవేదన ఒక్కటే, న్యాయ పరిపాలన జరగాలి, న్యాయానికే న్యాయం అనేది నిలవాలి, అన్యాయం నేలమట్టం అవ్వాలి, న్యాయ స్థాపన చేయనాయనా అని ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈయన న్యాయము చేకూర్చగలిగిన దేవుడు కదా. లూకా సువార్తలో చూస్తాం, ఒక విధవరాలికి ఆ ఊళ్ళో ఉన్న పెద్దకి తగు వచ్చేసింది. ఆ పక్షంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, ఎవ్వరు వెనక ముందు లేరు, ఏకాకిగా నిలబడింది పాపం కదా. అలాంటి వ్యక్తి తరఫున ఎవరు మాట్లాడతారా? ఎవరు మాట్లాడరు కదా. కానీ దేవుడు జోక్యం చేసుకున్నాడు. అన్యాయస్తుడైనటువంటి ఆ మనిషే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు దేవుడు నీ విషయములో న్యాయము చేకూర్చరా, తప్పక ఆయన న్యాయము తీర్చును అని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ న్యాయాధిపతికి మన జీవితాన్ని అప్పగించుకుందాం, ఆయన కృపలో మనం ఎదుగుదాం, ఆయన పద్ధతి ప్రకారంగా జీవిద్దాం. దానికి భిన్నంగా ఉన్నట్టయితే ఆయన ఏ పద్ధతుల్లో తీర్పు తీర్చాలో, ఎవరికి ఏ విధంగా తీర్పు చెయ్యాలో ఆయనకు తెలుసు. ఆయనే తీర్పు తీర్చగలిగిన వాడు. అంచేత మనం ఎవ్వరికి తీర్పు తీర్చవలసిన తీర్పులము కాదు మనం. అందుకే అంటున్నావు, ఓ మనుష్యుడా, నీవెవరువు? నువ్వు నిరుత్తరుడవై ఉన్నావు. నువ్వెవరు తీర్పు తీర్చడానికి? మనమెవరు తీర్పు తీర్చడానికి? ఆయనే తీర్పుని ఎలా తీర్చాలో, ఎవరికి ఎలా తీర్చాలో, కోరహు అబీరాముకి ఎలా తీర్చాలో, హామానికి ఎలా తీర్చాలో కదా. ఈ ఎవరు షద్రక్ మేషాకు అబేద్నెగోల మీద నింద వేసిన వాళ్ళకి ఎలా తీర్చాలో, దానియేలు మీద నింద వేసిన వాళ్ళకి ఎలా తీర్చాలో ఆయనకు తెలుసు. వాళ్ళకి ఎవరి ఎవరికి ఏ రకంగా తీర్చాలో అలాగ తీర్చిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. అంచేత దేనికి భయపడవద్దు, దిగులు పడవద్దు, చింతించవద్దు, విచారపడవద్దు. అంతా ఆయనతో నీకు ఏ కష్టం వచ్చినా ఆయనతో చెప్పుకో. ఆయనే సమస్యకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవుని కృప మీకు తోడై నడిపించునుగాక. Praise the Lord. Hallelujah.